ప్రస్తుతం మనం ఉదయనగర్కి సమీపంలో ఉన్న రఘునాథపాలెనికి సంబంధించిన రెవెన్యూలో ఉన్నాం. ఇక్కడ K V R high school English medium అనే స్కూలు మీకు దగ్గరలోనే ఉంది. ఇక్కడ సంబంధించి ఇది సర్వే నెంబర్ ముప్పైలోని ప్రభుత్వానికి సంబంధించిన భూమిలోని ఓ ఉత్తముడు ఇలా వెంచరేసి ఈ ఇండ్లు కట్టుకునేందుకు వంద గజాలు, డెబ్బై గజాలు, నూట ఇరవై గజాలుగా అమ్ముకున్నట్టుగా సమాచారం. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫెన్సింగ్ ఇవన్నీ కూడా కొందరు రియల్ ఎస్టేటర్లు ఈ విధంగా ఫెన్సింగ్ వేసి ప్రతి ఒక్కరికి అమ్ముకున్నారని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ ప్లాట్లుగా నిర్ధారించేందుకు ఇక్కడ ఉంచడం జరిగిందని, గత గులాబీ పాలనలో ఈ విధంగా అనేక విధాలుగా వీళ్ళు చేయటం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఈ రోజు రఘునాథపాలెం తహసీల్దార్కి, ఆర్డీఓకి, కలెక్టర్కి గతంలో ఫిర్యాదులు ఇచ్చారు. మళ్ళీ ఈ రోజు కూడా ఫిర్యాదులు ఇవ్వటం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వ భూమిలో వెంచర్లు వేసిన దిట్ట మరి ఆ విధంగా ఒక బ్యాచ్గా తయారై సుమారు ముప్పై మంది ఇక్కడ ఇలాంటి వెంచర్లు వేసి సొంతంగా ప్లాట్లు అమ్ముకొని ఇది రఘునాథపాలెం మండలానికి సంబంధించిన రెవెన్యూలోను, అదేవిధంగా కేసీఆర్ నగర్లోను, పువ్వాడ ఉదయ్ నగర్లోను కూడా ఈ విధంగా వెంచర్లు వేసి అమ్మారంటూ ఈ రోజు ఫిర్యాదులు చేయడం జరిగింది. ఏవి రంగరాజన్, హైడ్రా కమిషన్ ఏవి రంగనాథ్ గారు ఇటువంటి కూడా బయటికి తీసి ఈ యొక్క ప్రభుత్వ ఆస్తులు కాపాడాలని చెప్పేసి ఇక్కడ ఉదయనగర్ ప్రజలు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రంజిత్, S NEWS, Srinivas, Khammam జిల్లా ఉదయనగర్, రఘునాథపాలెం మండలం రెవెన్యూ పరిధి.
సమరసింహ దొర బాబు సల్లంగుండాలే, మీరు హాయిగుండాలే.